నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో వేల మంది నకిలీ కువైటీలను పట్టుకుంటూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో ట్యాక్స్ పేయర్స్ ఉన్నారు, అలాగే కువైట్లో మంచి మంచి ఉద్యోగాలలో పనిచేస్తూ ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, మహిళలు ఉన్నారు. అన్ని కేటగిరీలకు సంబంధించిన వారు, అన్ని వర్గాలకు సంబంధించిన వారు కువైట్లో అయితే ప్రస్తుతం బయటపడుతూ ఉన్నారు. దీంతో నకిలీ కువైటీల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉండడంతో అయితే కువైట్ దేశంలో ఆందోళన పెరుగుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళు మంచి మంచి పొజిషన్లో పనిచేస్తూ ఉన్నారు. అలాగే వారిని ఉద్యోగాల నుంచి తొలగించడం వల్ల ఆ యొక్క పనులు ఏవైతే ఉన్నాయో అవి పెండింగ్లో పడే అవకాశం ఉంది. మళ్ళీ కొత్తగా ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి. ప్రస్తుతానికి కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో మళ్ళీ వాళ్లే దిక్కయ్యారని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లో ఉన్న నిపుణులు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు, దయచేసి ప్రవాసులను ఉద్యోగాల నుంచి తొలగించవద్దు. కువైట్ దేశం అభివృద్ధి చెందాలన్నా, కువైట్ దేశం భవిష్యత్తు బాగుండాలన్నా సరే కువైట్లో ప్రవాసులు తప్పనిసరిగా ఉండాలని చెప్పేసి, మీరు కువైటీ పౌరులకు ఉద్యోగాలు ఇవ్వాలంటే కొత్త ఉద్యోగాలు సృష్టించాలి, కానీ దయచేసి ప్రవాసులను ఉద్యోగాల నుంచి తొలగించవద్దని చెప్పేసి చాలా మంది కోరుతూ ఉన్నారు. అలాగే మరొకసారి కువైట్ దేశానికి ప్రవాసులే దిక్కయ్యారని చెప్పేసి ఇప్పుడు వేల మంది కువైటీలు బయటపడుతూ ఉండడంతో నకిలీ కువైటీలు ఆ యొక్క స్థానాలను భర్తీ చేసేందుకు ప్రవాసులను తీసుకోవాలని చెప్పి కొంతమంది నిపుణులు కోరుతూ ఉన్నారు. లేకంటే కానీ కువైట్లో ఉన్న ప్రజలు ఇబ్బంది పడతారు, కువైట్ దేశం యొక్క అభివృద్ధి కూడా ఆగిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి, అలాగే మరికొంతమంది మాట్లాడుతూ చివరకు మళ్లీ ప్రవాసులే కువైట్ దేశానికి దిక్కయ్యారని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా తమ యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. దిక్కయ్యేది పక్కన పెడితే కానీ కువైట్లో ఉన్న కువైట్ యజమానులు కానీ, అలాగే కంపెనీలు కానీ, అలాగే కువైట్ ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో ప్రవాసులు ఏదైనా ఉద్యోగం చేస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క ఉద్యోగంలో వాళ్ళను కంటిన్యూ చేయండి. ఎందుకంటే కువైటీలు 10% పనిచేస్తే ప్రవాసులు 100-200% పనిచేసి కువైట్ దేశ అభివృద్ధికి వాళ్ళైతే సహకరిస్తారు. కువైట్లో ఉన్న ప్రవాసులను ఉద్యోగాల నుంచి తొలగించవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, కొత్తగా ఉద్యోగాలు మీరు ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ చాలా మంది ప్రవాసులు ఉద్యోగాల నుంచి తీసేసి వాళ్ళ యొక్క కడుపు కొట్టవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.